వరలక్ష్మి దగ్గర ఉన్న వైష్ణవి తల్లి ప్రేమను అనువనువున ఆస్వాదిస్తుందనే చెప్పాలి. చక్కగా గోరుముద్దలు చేసి పెడుతూ ఉంటే వరలక్ష్మి తింటూ తనకు తెలియకుండానే కళ్ళనీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి వైష్ణవికి. ఎందుకంటే తను చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. ఎంత అత్త వాళ్ళు నానమ్మ చూసుకున్నా తల్లి ప్రేమ అనేదే వేరు కదా. ఆ ప్రేమలో ఇప్పుడైతే బాగా మునిగి తేలుతూ ప్రతి ఒక్క నిమిషాన్ని ఆస్వాదిస్తుంది వైష్ణవి. మరోవైపు ఈ ధరణి విష్ణు దగ్గరికి వెళ్ళి తాళి పట్టుకొని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావో చెప్పు, ఆ టైం ఎప్పుడు వస్తుందో చెప్పు అంటూ తాళిని పట్టుకొని చూపిస్తూ ఉంటుంది. ఇంత జరిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు నువ్వు ఉన్నావు అంటే నిన్నేమనుకోవాలో నాకైతే అర్థం కావడం లేదంటూ, అంటే ఏ ధర ఉద్దేశం ఏంటి, తను ప్రెగ్నెంట్ అన్నట్టు చెప్పాలని. విష్ణు ఏమో తనకి తను అసలు తప్పే చేయలేదు, చేయని తప్పుకు నిందని శిక్షని ఎలా వేసుకుంటాడు, నాకు ఏం తెలీదు, నాకు అసలు తెలీదు అన్నట్టు విష్ణు మాట్లాడుతూ ఉంటే ధరణి మాత్రం ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు పెళ్లి చేసుకోకపోతే నా బ్రతికి ఏం కావాలి అన్నట్టు నిలదీస్తుంది. అదే టైంలో వరలక్ష్మి వస్తూ ఉంటుంది. ఇలా ధరణి తాళి పట్టుకోవడం, వరలక్ష్మి అలా రావడం, ఇద్దరి మధ్యన ఇరుక్కుపోయినట్లు అయిపోతుంది విష్ణు పరిస్థితి.